కాకరకాయ పులుసా? చెయ్, నాకు అస్సలు వద్దు. ఎప్పుడు చూసినా కాకరకాయ పులుసు, కాకరకాయ వేపుడు, ఇదేనా పని? ఏమన్నా అడిగితే హెల్త్కి మంచిది. ఎంత హెల్త్కి మంచిదైనా నాకొద్దురా బాబోయ్, చేదుగా ఉంటుంది, అది ఎలా తింటారు? వద్దని చెప్తే అర్థం కదా, మళ్ళీ మళ్ళీ ఇదే చేస్తావు నువ్వు అని ఇంట్లో నలుగురుంటే ముగ్గురు నోట్లో నుంచి వచ్చే మాట ఇదే ఉంటుంది. నిజమా కాదా? కాకరకాయ ఏ జన్మలో ఏ పాపం చేసిందో కానీ ఈ జన్మలో కాకరకాయ చేదుగా పుట్టి అందరి నోట్లో నుంచి తిట్లు తింటుంది. ఇలానే కదా అంటారు, ఒక చిన్న విషయం అయినా కూడా మనం ఏ జన్మలో ఏ పాపం చేశామో ఈ జన్మలో అనుభవిస్తున్నాం అనేలాగా. కాకరకాయ కూడా ఏదో పాపం చేస్తుంటుంది, అందుకే ప్రతి ఒక్కరూ దాన్ని తిడుతూ ఉంటారు. నాకు అస్సలు నచ్చదు, నాకొద్దు, దాన్ని చూస్తేనే వాంతి వచ్చేలాగుంది, ఇలాంటి అవార్డులు ఇస్తూ ఉంటారు పాపం కాకరకాయకి. ఇక విషయానికైతే వద్దాము. కాకరకాయ తీసుకునేటప్పుడే డార్క్ గ్రీన్గా ఉండేలాగా తీసుకోండి, అప్పుడు మీకు చేదు అనేది కాస్త అక్కడే తగ్గుతుంది. లైట్ పచ్చగా ఉండేది తీసుకున్నారనుకో ఎక్కువ చేదుగా ఉంటుంది. డార్క్గా ఉండేది తీసుకోండి, గుర్తుపెట్టుకోండి డార్క్ పచ్చగా ఉండాలి, ఓకేనా? ఇప్పుడు కూర అయితే చేద్దామా? ముందుగా అయితే నూనె పోసుకోండి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు వేసుకుని చిటపట్లాడాక ఒక 4 రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఆ తర్వాత కరివేపాకు వేసుకుని కొంచెం ఇంగువ వేసుకోండి. ఆ తర్వాత ఆనియన్స్ వేసుకుని పసుపు ఉప్పు వేసుకుని ఆనియన్స్ కాస్త పింక్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా కాస్త డార్క్గా ఉండాలి కాకరకాయ, అప్పుడే చేదు అనేది కాస్త తగ్గుతుంది. ఇలా ఉండే కాకరకాయలు చేదు తక్కువగా ఉంటుంది. మరీ లేత పచ్చగా ఉండిందనుకో ఎక్కువ చేదుగా ఉంటుందన్నమాట. మీరు తీసుకునేటప్పుడే ఇలా తీసుకున్నారనుకో మీకు అక్కడే చేదు సగం పోతుంది కదా. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కాకరకాయ వేసారా లేదా, మాటలల్లో పడి మర్చిపోయారా? కాకరకాయ వేసిన తర్వాత బాగా కలబెట్టేసి కాసేపు మూత పెట్టేయండి, కాస్త మగ్గని. ఇక్కడే మనకి సగం కాకరకాయ అయితే ఉడికిపోవాలి నూనెలో ఫ్రై అయ్యి ఫ్రై అయ్యి. అందుకోసం ముందుగా అయితే కాకరకాయ వేసుకోండి. ఆ తర్వాత టమోటా ముక్కలు వేసుకోండి. టమోటా ముక్కలు వేసేసామనుకో కాకరకాయ మగ్గడానికి చాలా టైం పడుతుంది, పులుపు ఉంటుంది కాబట్టి. ఇక ఫ్రై అయిన తర్వాత కాకరకాయ కాస్త మగ్గిన తర్వాత టమోటా వేసుకున్నామనుకో రెండు ఈక్వల్గా కుక్ అయిపోతుంది అనమాట. టమోటా కూడా మనకి మెత్తగా కావాలి కదా, అందుకోసం మూత పెట్టి ఇలా ఫ్రై చేసుకోండి. అప్పుడు తొందరగా టమోటా కూడా మెత్తగా అయిపోతుంది. కాసేపు మగ్గించుకున్న తర్వాత మూత తెరిచి చూస్తే టమోటా ఫుల్ సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా గరిటెతో నొక్కామనుకో ఇంకా సాఫ్ట్గా అయిపోతుంది. ముందే నచ్చని కూర చేస్తున్నాం, ఇందులో టమోటాలు ఆనియన్స్ కళ్ళకు కనబడ్డాయనుకో కూర ఇంకా పక్కన పెట్టేస్తారు. అందుకే మెత్తగా చేసేయండి. ఆ తర్వాత కారానికి తగినట్లు కారపొడి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక స్పూన్ కంటే కొంచెం తక్కువ కూర కారపొడి వేసుకుంటున్నాను. కాశ్మీరీ చిల్లీ పౌడర్ సగం స్పూన్ కంటే కొంచెం తక్కువ వేసుకుంటున్నాను. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకుని నూనెలోనే కాస్త ఫ్రై చేసుకోవాలి. ఒకసారి చెక్ చేయండి కాకరకాయ ఎంత మాత్రం ఉడికిందని ఒకసారి చెక్ చేసుకోండి. దానికి తగినట్లు నీళ్లు పోసుకోవచ్చు. కాకరకాయ బాగా పూర్తిగా ఉడికిపోయింది, ఇంకొంచేపు ఉడికితే చాలు అని అనుకుంటే కొంచెం నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. లేదు కాకరకాయ బాగా ఉడకాలి ఇంకా కాస్త ఎక్కువ టైం పడుతుంది అనుకుంటే కాస్త ఎక్కువ నీళ్ళు అయితే పోసుకోవాలి. అందుకే చెక్ చేసుకోవాలి.
మరీ ఎక్కువ మెత్తగా ఉడికిపోతే కూడా టేస్ట్ అనేది మారిపోతుంది కదా. ఒకసారి కాకరకాయ చెక్ చేసుకున్న తర్వాత తగినంత నీళ్లు పోసుకుని కాసేపు ఉడకనివ్వండి. కాస్త లైట్గా నూనె అయితే తొంగి చూస్తుంది కదా, ఒక సైడ్లో మాత్రం కనబడుతుంది చూడండి. ఇలా గిన్నె ఫుల్ నూనె అలా తొంగి చూస్తూ ఉండేటప్పుడుదా మనకి కూర రెడీ అయిందని అర్థం. అప్పుడుదా మనకి కూర సూపర్గా ఉంటుంది టేస్ట్ అని కూడా అర్థం. ఓకేనా? ఇప్పుడు కాకరకాయ అయితే ఉడికిపోయింది. ఆ తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నేను నానబెట్టి ఉంచుకున్నాను. నానబెట్టిన చింతపండులో నుంచి చింతపండు నీళ్ళు అయితే తీసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. మనకి మరీ పులుపు ఎక్కువైనా బాగోదు, పులుపు ఇందులో కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. అందుకని మరీ పులుపు ఎక్కువైనా బాగోదు. పులుపు ఎక్కువగా వేస్తాం కాబట్టి దానికి తగినట్లు మీరు కారపొడిని కూడా చెక్ చేసుకుని వేసుకోవాలి, తగినట్లు వేసుకోవాలి. అప్పుడే కూర అనేది సూపర్గా ఉంటుంది. పులుపు కరెక్ట్గా ఉండాలి, కారం కరెక్ట్గా ఉండాలి, అప్పుడే కూర సూపర్గా ఉంటుంది. నూనె అయితే అన్ని సైడ్ల నుంచి తొంగి చూస్తుంది కదా. ఇప్పుడు మనకి కూర అనేది రెడీ అయిపోయిందని అర్థం. ఆగండి ఆగండి, కూర రెడీ అయిపోయింది అనగానే స్కిప్ చేసేస్తున్నారే, ఇంకా కాసేపు చూడండి. ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేయాలి. ఇలా కూర ఇంత థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇంకాస్త థిక్ అయిందనుకో ఆరే కొద్దీ మరీ ఇంకా తిక్కుగా అయిపోతుంది. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేయండి. ఆ తర్వాత కరివేపాకు వేసుకుని కొంచెం అంటే కొంచెం బెల్లం వేసుకోండి. ఓ నువ్వు బెల్లం వేసి కాకరకాయని చేదు లేకుండా చేస్తున్నావా అని అనుకోకండి. నేను వేసింది కొంచెమే బెల్లం అక్కడ, అవి కాకరకాయ చేదునంతా తగ్గించేదు. కాకరకాయ నూనెలో వాడినప్పుడే మనకి చేదు తగ్గిపోతుంది. మనం గ్రీన్గా తీసుకున్న కాకరకాయ అయితే ఇంకాస్త సగం కాకరకాయ చేదు అనేది అక్కడ తగ్గిపోయి ఉంటుంది. చిటికెడు బెల్లం వేసినంత మాత్రం మనకి కాకరకాయ చేదు అనేది మాత్రం తగ్గిపోదు. బెల్లం వేస్తే అన్నీ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. పులుపు, చేదు, కారం అన్నీ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అందుకోసం ఫైనల్గా చిటికెడు బెల్లం వేసుకుని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ పులుసు వేసుకుని కలుపుకుని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది మాత్రం తప్పకుండా కమెంట్లో తెలిపండి. ఇక ఈ వీడియో మీకు నచ్చిందా లేదా అనేసి ప్లీజ్ కమెంట్లో తెలపండి. మరి మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ఇవన్నీ చేయాలి కదా, మరి మర్చిపోకుండా చేసేస్తారు కదా. షేర్ కూడా చేయాలి, గుర్తుపెట్టుకోండి. Thank you for watching. Bye bye.